మీరు రాష్ట్రం అంతా తిరిగినప్పుడు మన నిమ్మల రామానాయుడు గారికి ఇప్పటికీ కూడా మీ క్యాన్వాసింగ్కి వెళ్తే మన జిల్లాలో ఏ సీటు వస్తారా అంటే ఫస్ట్ సీటు పాలకొల్లు అని చెప్తారు. ఫస్ట్ సీటు పాలకొల్లు డ్యామ్ షూర్గా నిమ్మల రామానాయుడు గారు గెలుస్తారని చెప్తారు. అటువంటి వ్యక్తి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. మేము రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా ఆయన గురించి చెప్తూ ఉంటారు. మీ జిల్లాలో ఏ సీట్లు వస్తాయంటే మేము చెప్పే లోపలే పాలకొల్లు నిమ్మల రామానాయుడు గారు అని చెప్పేస్తారు. అటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు, సేవా కార్యక్రమాలు. మన పాలకొల్లు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి. నాకు తెలిసి మన ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరికైనా భయపడతారంటే అది మన నిమ్మల రామానాయుడు గారికి మన జిల్లాలో నాకు తెలిసి. ఎందుకంటే ఆయన ఒక సమస్యని తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లే విధానం చాలా వినూత్నంగా ఉంటది. మీరు ఎప్పుడైనా చూసారో ఏదో, ఇసుక ఏదైతే అప్పట్లో టైట్ వచ్చినప్పుడు ఆయన ఒక తోపుడు బండి మీద ఇసుక తీసుకెళ్లి తక్కువ రేటు అమ్మితే అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారికి దరదలాడిపోయింది. మన కరోనా టైంలో కానివ్వండి, ఆయన ధర్మారావు ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆయన చేసినటువంటి పాలకొల్లు పట్టణంలో సేవా కార్యక్రమాలు కానివ్వండి, అలాగే ఎవరైనా భయపడుతున్నారంటే వాళ్ళకి ఆయన ఇచ్చే అండ కానివ్వండి. చాలా మంది ఇప్పుడున్న వ్యక్తుల్లో ఎమ్మెల్యేలు, ఇవాళ బీసీ ఎమ్మెల్యేలు చూసుకుంటే బీసీ ఎమ్మెల్యేలు మనకి కూర్చోబెట్టి కూడా మాట్లాడరు, మనల్ని మనకి సరైన గౌరవం కూడా ఎవరు, అవునా కదా? ఇవాళ మన గురించి, మన నాయ బ్రాహ్మణుల గురించి ఏ సమస్య ఉన్నా, అలాగే బీసీలో ఏదైనా సమస్య ఉంటే మాట్లాడి ఏ ఒక్క నాదులు లేడు. ఇవాళ నిమ్మల రామ రామానాయుడు గారు లాంటి ఎంతో కొంతమంది తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా మనకి మన విషయాన్ని, ఈ నాయ బ్రాహ్మణుల విషయాన్ని కానీ, ఈ బీసీలకు జరిగిన అన్యాయాల గురించి కానీ వేలెత్తు చూపించే నాదులు ఎవరూ లేరు. మరి అలాంటి రామానాయుడు గారిని ఈ రోజున ఆయన ఎలక్షన్లో మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఆయన మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన మంచి కార్యక్రమాల్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక నాయ బ్రాహ్మణుడు ఎంత పవర్ఫుల్ అంటే ఇంటెలిజెన్స్ కన్నా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కన్నా పవర్ఫుల్ వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే నాయ బ్రాహ్మణ సోదరులు మాత్రమే. ఏ వ్యక్తి ఎటువంటి వారని తెలుసుకోవాలంటే సెలూన్ షాప్కి వచ్చి కూర్చుంటారు. మీకు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అబ్జర్వ్ చేశారా? అటువంటిది మనం ఏదైనా విషయం ఒకరి గురించి నిమ్మల నాయుడు గారు, నిమ్మల రామానాయుడు గారు మంచిగా చెప్పాలన్నా మనమే, చెడుగా చెప్పాలంటే మనమే. ఇప్పుడు మంచి చేశారు కాబట్టి మనం అందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది ఫస్ట్ మన మీద ఉంది, ఉందా లేదా? నా ఇప్పుడు రామానాయుడు గారి వల్ల మనం అందరం బాగుపడ్డామా లేదా? ఆయన వల్ల ఏదో ఒక లబ్ధి పొందామా లేదా? ఇప్పుడు ఆయన మంచి వ్యక్తిని గెలిపించుకోకపోతే కొంతమంది మేము బీసీలో మేము మీకు న్యాయం చేస్తాం, మీకు మీరు అంతా మాకు చేయండి అని చెప్పి డబ్బు ఎంత వెళ్ళి కొంతమంది చేస్తున్నారు. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, తీసుకుని ఓటు మాత్రం నిమ్మల రామానాయుడు గారికి వేయండి, అవునా కదా? ఒక వ్యక్తి నాయ బ్రాహ్మణులు కానీ బీసీలు కానీ ఒక కులాన్ని ఎలా ఉచ్చరించాలో తెలియని వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా పోటీ చేయడం మన దౌర్భాగ్యం. చూసుకోండి పాలకొల్లు పట్టణంలో మనం మన కులాన్ని మంగళ మంగళ అని చెప్పేసి అని అన్నాడు. మంగళ కాదు, మన నాయ బ్రాహ్మణం. అది ఆ జీవో ఇచ్చింది వాళ్ళే. నాకు నాయ బ్రాహ్మణులు కూడా మంగళని నాయ బ్రాహ్మణులు అనాలి. జీవో నెంబర్ ఫిఫ్టీన్ ఇచ్చి ఎవరైనా నాయ బ్రాహ్మణులు మంగళని పిలిస్తే మంగళి మంగళోడా బొచ్చు బొచ్చు కొరిగేవాడా అని ఇటువంటి పదాలను పిలిస్తే వారికి మనకి జీవో నెంబర్ ఫిఫ్టీ ప్రకారం చట్టరీత్యా చర్యలు తీసుకోబండి అని చెప్పేసి జీవో ఇచ్చారు. పైకి జీవో ఇచ్చినప్పటికీ ఆ జీవో పూర్తి స్థాయి వినియోగం రావట్లేదు పోలీస్ స్టేషన్లో. అయినా సరే ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఆ వ్యక్తి ఈ రోజున మళ్ళీ ఆ రోజున సంబోధిస్తే ఇదే కమ్యూనిటీ హాల్లో మనందరూ కూడా మీటింగ్ పెట్టి దుమ్ము దులిపితే ఆయన మళ్ళీ నేను ఎలాగనలేదు, నాకు నాయ బ్రాహ్మణులు అంటే బావలో బావమద్దులు అని చెప్పేసి అని అన్నాడు. మీరందరికీ తెలుసు కదా ఆ విషయం అంతా కూడా. మరి అంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక మంచి వ్యక్తి చేసిన కార్యక్రమాలు ఏంటి, మళ్ళీ నిమ్మల రామనాయుడు గారు ఏం చేశారు, ఇప్పుడు పోటీ చేయబోతున్న వారు ఏం చేశారు. నిమ్మల రామానాయుడు గారు ఇవాళ రాష్ట్రం మొత్తంలో నాకు తెలిసి ఒక అవినీతి మార్కు కూడా లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నిమ్మల రామానాయుడు గారు మాత్రమే నాకు తెలిసి. అవునా కదా? ఎప్పుడైనా ఆయన మీద ఉన్నారా? ఆయన వేల కోట్లు సంపాదించారు, వందల కోట్లు సంపాదించేశారు, లేకపోతే వాళ్ళ పిల్లలు దోచిపెట్టేశారు. ఏమన్నా ఎప్పుడైనా విన్నారా మీరు ఎలిగేషన్ ఆయన మీద? విన్నారా? మరి అటువంటి వ్యక్తిని మనం ఏం చేయాలి? ఓటేసి గెలిపించుకోవాలి. మనం అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఆయన చేసిన మంచితనాన్ని మనం అందరూ కూడా ముందుకు తీసుకెళ్లి మనం ఒక ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసి అటువంటి మంచి వ్యక్తిని గెలిపించుకుంటే మనం రేపొద్దున్న ముందుకెళ్ళగలుగుతాం. ఈ రోజున ఇదే సంఘభవనం ఆ రోజున ఎంపీ గారు మనకి ల్యాండ్ ఇస్తే ల్యాండ్ ఇచ్చి చిన్న బిల్డింగ్ కట్టుకుంటే ఫస్ట్ ఐదు లక్షలు ఇచ్చారు. తర్వాత వెంటనే నేను అధికారంలోకి వస్తే ముప్పై లక్షలు ఇస్తానని చెప్పి చేసి చూపించారు. మళ్ళీ నేను అధికారంలోకి వస్తే ఈ రోజున యాభై లక్షలు ఇస్తానంటున్నారు. ఇవాళ కమ్యూనిటీ హాల్ ఎంత బాగుంది, బాగుందా లేదా? ఈరోజు మీ ఊర్లో కూడా కమ్యూనిటీ హాల్ కావాలొద్దా? మనకి కమ్యూనిటీ హాల్ లేవు. మా దౌర్భాగ్యం ఏంటంటే కమ్యూనిటీ హాల్ కూడా లేదు ఎక్కడ కూడా. కానీ ఇంకోటి కూడా ఉంది, అడగన్న అమ్మాయినా పెట్టదంటారు. మీరు సంఘపరంగా వచ్చి ఆయన దగ్గర రేపొద్దున గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఆయన గెలుస్తారు, డ్యామ్ షూర్. సర్వేలు కూడా ఇదే చెప్తున్నాయి, మీరేం డౌట్ పడక్కర్లేదు. పాలకొల్లు mla గారు ఇప్పుడు mla ఆయనే, మళ్ళీ mla కూడా ఆయనే, గెలు ఎప్పుడు ఎప్పుడైనా ఆయనే, ఎప్పుడైనా ఆయనే. కాబట్టి మీరు ఖచ్చితంగా మళ్ళీ వచ్చి మీ సంఘాల తరపున మీ సమస్యలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఇప్పుడు అందరూ కూడా ఆయన్ని ఆయన చేసిన అభివృద్ధి పదాలు ముందు మనసులో పెట్టుకుని ఎవరు మాయ మాటలు చెప్పినా కళ్ళబొల్లి మాటలు చెప్పినా నమ్మకుండా ఆయనకి మనం ఓటేసి మిగతా పది మందికి కూడా ఆయన చేసిన మంచి కార్యక్రమాలు తీసుకెళ్ళాలి. అంజిబా నిమ్మల రామానాయుడు గారు నగ్గేస్తారనే ప్రజల్లో తీసుకెళ్ళండి, నగ్గపోతున్నారని చెప్పేసి ఇంకేం మీరు అనుమాన పడక్కర్లేదు.